హాయ్ ఫ్రెండ్స్, మేము షిరిడి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి సాయి భక్తి నివాసానికి అయితే వచ్చాము. షిరిడిలో సాయాస్త్రం, సాయి భక్తి నివాసం, సాయాశ్రమం ఇలా ఇంకా రెండు మూడు ఉన్నాయి. కానీ మేము సాయి భక్తి నివాసంలో నెల రోజుల ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం రెండు రూమ్లు. సాయి భక్తి నివాసంలో అప్పటికప్పుడు వస్తే మట్టికి ఇవ్వరు, ఒక హాల్ ఇచ్చి లాకర్ అయితే ఇస్తారు. ఓన్లీ ఆన్లైన్లో బుకింగ్ మాత్రమే. ఎన్ని గంటలకైతే బుక్ చేసామో అన్ని గంటలకే ఇస్తారు. మేము పదకొండు గంటలకు బుక్ చేసాము. మేము పది గంటలకు వెళ్ళాము, అయినా ఇవ్వలేదు. పదకొండు గంటలకు మాత్రమే కీస్ ఇచ్చారు. కీస్ ఇచ్చిన తర్వాత మేము రూమ్లోకి వెళ్ళి లగేజ్ అంతా కూడా రూమ్లో పెట్టేసుకుని ఇంటి దగ్గర నుంచి ఎలా అయితే వచ్చామో అలా దర్శనానికి అయితే వెళ్ళాము. ఆ దర్శనాన్ని ధూళి దర్శనం అంటారంట. అలా ధూళి దర్శనానికి అయితే మేము వెళ్ళొచ్చేసాము. పదకొండు గంటలకి ఇక్కడ బయలుదేరి గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడ రెండు గంటలు మాకు పట్టింది దర్శనం చేసుకోవడానికి. రెండు గంటల తర్వాత మళ్ళీ సాయి భక్తి నివాసానికి వచ్చి ఇక్కడికి వచ్చి భోజనం అయితే చేసేసాము. భోజనం చేసిన తర్వాత ఇంకా అప్పుడు ఫ్రెష్ అయిన తర్వాత ఈవినింగ్ టైంలో గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ నెక్స్ట్ డే మేము వెళ్ళాల్సిన టూర్లకి క్యాబ్ అయితే మాట్లాడాము. తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసాము. ఈవినింగ్ టైంలో కింద పార్క్ ఉంది. పార్క్ దగ్గరికి కొంతసేపు అయితే అక్కడ ఉన్నాము మేము. పార్క్ దగ్గరికి వెళ్ళి అక్కడ లైట్ పెట్టి మ్యూజిక్ పెట్టారు. లైటింగ్లో నుంచి వాటర్ నుంచి పైకి కిందకి అలా జూమ్ అవుతూ ఉంది. అక్కడైతే కొంతసేపు అయితే మేము ఉన్నాము. తర్వాత రూమ్కి వచ్చేసాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే నేను ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మేము ఏమే టెంపుల్కి వెళ్ళాము, అక్కడ ఏం చేసామో అవి కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియోని కూడా చూడండి. మేము షిరిడి వచ్చిన ట్రైన్ జర్నీ వీడియో అయితే లాస్ట్ వీడియోలో ఉంది. ఆ వీడియో కూడా చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుంది. మీరు లైక్ చేస్తేనే కదా నేను ఇలాంటి వీడియోలు చేయగలుగుతాను. మీకు ఎలాంటి వీడియోలు ఇష్టపడుతున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. బ్లౌజులు ఉన్నాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజులు ఉన్నాయి, మగ్గం వర్క్ బ్లౌజులు ఉన్నాయి, వ్లాగ్స్ ఉన్నాయి. మీరు ఏ వీడియోలు చూడడానికి ఇష్టపడుతున్నారో అవి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను అలాంటి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను, కన్ఫామ్గా చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.